మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో శ్రావణ్ గారు.
హలో నాగరాజ్ గారు.
జీవితంలో ఒక మనిషి ఎదగాలి అని అంటే బర్నింగ్ డిజైర్ కానివ్వండి, హానెస్టీతో కూడుకున్నటువంటి గ్రోత్ కానివ్వండి, చూడాలి అని అంటే ఒక మనిషిలో ఉండాల్సినటువంటి క్వాలిటీస్ ఏంటి అంటే తన్ను తను ఒక శిల్పిలాగా మార్చుకొని సెల్ఫ్ మేడ్ మనిషిగా మారాలి అని అంటే ఎటువంటి క్వాలిటీస్ని డెఫినెట్గా బిల్డ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందంటారు?
నాగరాజ్ గారు, లైఫ్లో మనం అనుకున్న లక్ష్యాలు సాధించాలంటే కృషి, పట్టుదల, మన మీద మనకి నమ్మకం చాలా అవసరం. అయితే లైఫ్లో ప్రశంసలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, అభిమానం ఉంటుంది, అవమానం ఉంటుంది. అయితే వీటన్నిటిని దాటుకుంటూ వెళ్ళి కొన్ని కోట్లాది మందికి ఆదర్శంగా నిలిచిన ఒక వ్యక్తి గురించి చెప్తా.
ఎవరు సార్ అతను?
4 సినిమాలు హిట్ అవుతే నా అంతటి వాడు లేడు, నేనే నెంబర్ 1 అని వెర్రవిగే వాళ్ళకి తెలియకపోవచ్చు ఆయన 40 సంవత్సరాలు నెంబర్ 1 అనే సింహాసనం మీద కూర్చున్నారు అని. ట్విట్టర్లో ఫ్యాన్ వార్స్ చేసుకునే వాళ్ళకి తెలియకపోవచ్చు ఒకప్పుడు ఆయన ముఖ చిత్రంగా వచ్చే పత్రికల కోసం జరిగే వార్స్ గురించి. మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని ప్రస్తుతం పోట్లాడుకునే వాళ్ళకి తెలియకపోవచ్చు వాళ్ళ ఫేవరెట్ హీరో కూడా ఫేవరెట్ హీరో ఆయనే అని. మా హీరో రికార్డులు ఇవి అని డంకా బజాయించే వాళ్ళకి తెలియకపోవచ్చు అసలు ఆ రికార్డులు నెలకొల్పిందే ఆయనని. రోజంతా కష్టపడి రిక్షా తొక్కి అలసిపోయే రిక్షావాడి దగ్గర నుంచి రాష్ట్రాన్ని నడిపించే ముఖ్యమంత్రి వరకు, అక్షరం ముక్క చదువుకొని రోజు కూలీ నుంచి ఐఏఎస్ అధికారి వరకు, అప్పుడే సినిమాలు చూడటం మొదలెట్టిన 6 ఏళ్ల పిల్లాడి నుంచి 80 ఏళ్ల ముసలాడి వరకు ఎంతో మంది అభిమానం సొంతం చేసుకున్న వ్యక్తి ఆయన.
ఓహ్,
అంతెందుకండి, ఆయనతో సినిమా చేస్తే నా లైఫ్ సెట్ అయిపోతుంది అని ఆలోచించే డైరెక్టర్లు ఎంతమంది, తనతో సినిమా నిర్మిస్తే నేను కూడా చరిత్రలోకి ఎక్కేస్తానని వెంపర్లాడే ప్రొడ్యూసర్లు ఎంతమంది, తన పక్కన నటిస్తే చాలు నేను కూడా అగ్ర హీరోయిన్ల స్థాయిలోకి వెళ్ళిపోతానని తహతహలాడే హీరోయిన్లు ఎంతమంది, ఆయన సినిమాకి డిస్ట్రిబ్యూషన్ చేస్తే దిమ్మ తిరిగిపోయే లాభాలను పొందొచ్చని ఆశపడే డిస్ట్రిబ్యూటర్లు ఎంతమంది. ఎందుకంటే ఆయన సినిమా ఆడుతున్న థియేటర్లో సైకిల్ పార్కింగ్ డబ్బులు కలెక్ట్ చేసుకుని మెర్సిడెస్ బెంజ్ కొన్న వాళ్ళు ఉన్నారు, సమోసాలు అమ్ముకొని స్థలాలు కొన్న వాళ్ళు ఉన్నారు, బజ్జీలు అమ్ముకొని బంగ్లాలు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, టీలు అమ్ముకొని హోటల్స్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే ఆయన సినిమాకి బ్లాక్లో టికెట్లు అమ్ముకొని పిల్లల్ని చదివించి పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు. ఎందుకంటే ఆయన తెలుగు సినిమా రూపురేఖలనే మార్చేశారు. కొత్త తరం ఫైట్ మాస్టర్స్కి ఆయన ఎనర్జీకి తగ్గట్టు ఫైట్లు కంపోజ్ చేయడం ఒక ఛాలెంజ్, కొరియోగ్రఫర్స్కి ఆయన స్టైల్కి తగ్గట్టు ఆయన గ్రేస్కి తగ్గట్టు డ్యాన్సులు కంపోజ్ చేయడం ఒక ఛాలెంజ్, మ్యూజిక్ డైరెక్టర్కి ఆయన డ్యాన్సులకి తగ్గట్టు మ్యూజిక్ కంపోజ్ చేయడం ఒక ఛాలెంజ్. తనతో పాటు 24 క్రాఫ్ట్స్ని పరిగెత్తించేలా చేసిన సినీ యోధ కంప్యూటర్ గ్రాఫిక్స్లు, రోప్ వర్క్లు, మోకాలకి నీ క్యాప్లు లేనప్పుడే ప్రజలను ఉర్రూతలూగించి తెలుగు సిల్వర్ స్క్రీన్ దుమ్ము దులిపి రఫాడించి బాక్సులు బద్దలు కొట్టిన వ్యక్తి, తనని తానే చెక్కుకున్న అద్భుత అపూర్వ అసామాన్య అద్వితీయ శిల్పం. కష్టం వచ్చిందంటే చాలు ఒక అన్నగా బిడ్డగా ఆదుకునే ఆపద్బాంధవుడు, ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు, ఆటుపోట్లు, ఇబ్బందులను దాటుకుంటూ వెళ్ళి ఒక గాలివానగా వచ్చి తుఫానుగా మారి ఈరోజు ఇండస్ట్రీని శాసించే స్థాయికి వచ్చి కోట్లాది మంది తెలుగు వాళ్ళ గుండెల్లో శాశ్వతమైన ముద్ర వేసుకున్న పద్మ విభూషణుడు, జగదేక వీరుడు మన కొనిదెల శివశంకర్ వరప్రసాద్ అలియాస్ Megastar Chiranjeevi గారి గురించి తెలుసుకుందాం. చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాలంటే మనకు ఒక రోజు సరిపోదండి. అయితే ఆయన లైఫ్లో నుంచి కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తీసుకొని మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుని మన రంగంలో మనం ఎలా మెగాస్టార్గా ఎదగాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
1955 ఆగస్టు 22న 10:05 వెంకట్రావు అంజనాదేవి గారి దంపతులకి మొగల్తూరులో జన్మించారు. అప్పుడు వెంటనే డాక్టర్ గారు ఆ బాబును బయటికి తీసుకొచ్చి, ఇదిగోండి ఇతను Megastar Chiranjeevi అవుతాడు, కొన్ని కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకుంటారు అని ఏం చెప్పలేదండి. ఎందుకంటే ఆయన చాలా కష్టపడ్డారు. తాతగారు శివభక్తుడు కావడంతో శివశంకర్ వరప్రసాద్ అని పేరు పెట్టారు. అయితే నాన్నగారు పోలీస్ అధికారి, కానీ ఆయనకు కూడా ఒక సినిమాలు అంటే బాగా ఇంట్రెస్ట్. 2-3 సినిమాలో కూడా యాక్ట్ చేశారు. అయితే చిన్నప్పుడు చిరంజీవి గారి ఇంటికి ఎవరైతే వస్తారో, శివశంకర్ వరప్రసాద్ ఎవరైతే ఇంటికి వస్తారో వాళ్ళందరినీ ఇమిటేట్ చేసేవాళ్ళు. అయితే 10th క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే, ఒక ఫ్రెండ్ నాటకం వేస్తున్నాడు. నాటకం వేస్తుంటే అరే ఇలా చేయి ఇలా చేయి అని చెప్పేసి సజెషన్స్ ఇస్తున్నారనమాట. ఇస్తుంటే అంటారు కదా, నువ్వు వచ్చి చేయరా అంటారు కదా, ఆ వ్యక్తి కూడా నువ్వు వచ్చి చేయి నీకు తెలుస్తుంది అంటే, అప్పుడు చిరంజీవి గారి స్టేజ్ మీదకి వెళ్ళి అద్భుతంగా పర్ఫామ్ చేసి ఫస్ట్ ప్రైజ్ సాధించారు. అయితే దాని తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఆయన్ని ఐడెంటిఫై చేయడం మొదలుపెట్టారు. అరే ఈ అబ్బాయి చాలా బాగా యాక్ట్ చేస్తాడురా, బాగా నటిస్తాడు, మొన్నటిసారి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని చెప్పి అందరూ ఐడెంటిఫై చేయడం మొదలుపెట్టారు. ఇంకా అప్పటి నుంచి ఆయనకు పట్టుకుంది, నేను ఎలాగైనా సరే యాక్టర్ అవ్వాలని. అయితే తండ్రికేమో ఈయన్ని ఎస్ఐ చేయాలని, తల్లికేమో ఈయన్ని డాక్టర్ చేయాలని, ఈయనకి మాత్రం యాక్టర్ అవ్వాలని ఉండేది. ఏం చేసేవాళ్ళు, బీకామ్లో ఉన్నప్పుడు నాన్నగారికి తెలియకుండా పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి అప్లై చేస్తారనమాట. అయితే వాళ్ళు కూడా మీరు ఇంటర్వ్యూకి రండి అని చెప్పేసి లెటర్ పంపిస్తారు. ఆ లెటర్ నాన్నగారు చూస్తారు, వెంకటరావు గారు చూస్తారు. చూసి, అరే నువ్వేనా మంచిగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తావు అనుకుంటే నువ్వేంట్రా ఈ యాక్టింగ్లు పట్టుకున్నావు అని చెప్పి మందలిస్తారు. అయినా సరే కొంచెం ఉంటుంది కదండి ఆయనకి, గట్టిగా పట్టుకుంది. అయితే తర్వాత ఉన్నత చదువులకని మద్రాసు వెళ్తారంటారు. సో 1977లో ఫస్ట్ టైం ఆయన మద్రాసు వెళ్తారు. 25 రూపాయలు రూమ్ రెంట్లో ఉండేవాళ్ళు. 12.5 రూపాయలు చిరంజీవి గారు, ఇంకొక 12.5 రూపాయలు వేరే వ్యక్తి వెంకటరావు గారు 100 రూపాయలు పంపించేవాళ్ళు. 100 రూపాయలతో పొద్దున పూట కాలేజ్కి వెళ్ళేవాళ్ళు, సాయంత్రం పూట యాక్టింగు, డ్యాన్సు, డైలాగ్ డెలివరీ ఎలా చేయాలని చెప్పి దాని మీద స్పెండ్ చేసేవాళ్ళు. అంతా అయిపోతుంది. అదే సమయంలో దక్షిణ భారత సినిమా మండలి వాళ్ళు ఎవరికైతే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందో మాకు అప్లై చేయండి అని చెప్పి అడ్వర్టైజ్ చేస్తారు.
దాంట్లో డైలాగ్స్ కూడా పంపిస్తారు. అయితే డైలాగ్స్ అంతా బాగా ప్రిపేర్ అవుతారు, వెళ్తారు. ఆ ప్యానల్ ఎవరంటే దిగ్గజాలు, అంటే విశ్వనాథ్ గారు, దాసరి నారాయణరావు గారు, అటువంటి దిగ్గజాలు అనమాట. అయితే పొద్దున్నుంచి ఆడిషన్స్ జరుగుతుంటాయి, అందరూ అవే డైలాగులు చెప్తున్నారు, వీళ్ళందరికీ విసుగొచ్చేసింది. లాస్ట్లో చిరంజీవి గారు వచ్చారు. వచ్చి, బాబు నువ్వేమైనా కొత్తగా చేసి పెడతావా అంటే, సార్ నాకు డ్యాన్స్ వచ్చి సార్ అంటే, వెంటనే అక్కడ టేప్ రికార్డర్ ఆన్ చేసి అద్భుతంగా డ్యాన్స్ వేసి అందరినీ మెస్మరైజ్ చేస్తారు. అప్పుడు ఆయనకి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో సీట్ వస్తుంది. రజనీకాంత్ గారు ఫస్ట్ బ్యాచ్, చిరంజీవి గారు ఫిఫ్త్ బ్యాచ్. అయితే ఈ విషయం మళ్ళీ వెంకట్రావు గారికి తెలిసిపోతుంది. వీడు యాక్టింగ్ చేస్తున్నాడు రా ఏంట్రా అని చెప్పి నేను చెప్తే వినరని చెప్పి ఏకాంబరేశ్వర్ గారు అని ఉంటారు, ఆయనకి చెప్తారు, ఏమంటే మీరైనా చెప్పండి మా వాడికి ఏమైనా ఎక్కుతుందేమోనని అంటే, అప్పుడు ఆయన పిలిచి, బాబు నీకేం బ్యాక్గ్రౌండ్ లేదు, నువ్వెందుకు ఇంత కష్టపడుతున్నావు, మంచిగా జాబ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి చెప్తారు. అయినా సరే చిరంజీవి గారు ఒక మాట చెప్తారండి, నాన్నగారు నాకు ఒక్క సంవత్సరం టైం ఇవ్వండి, ఒకవేళ ఈ ఒక్క సంవత్సరంలో కనుక నేను సక్సెస్ అవ్వలేకపోతే నేను జాబ్ చేసుకుంటా అంటారు. ఇది చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్ అండి.
అవును
ఎందుకంటే లైఫ్లో క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనందరికీ నన్ను అది చేయాలి, నాకు ఈ చదువులు ఇష్టం లేదు, నాకు ఈ జాబ్ ఇష్టం లేదు అని చెప్తూ ఉంటారు. కానీ నాకు ఏది ఇష్టం, దానికోసం ఎంత కష్టపడాలి, అది ఎంత కష్టం అని చెప్పి ఎంతమంది ఆలోచిస్తున్నారు.
అవును,
అందుకనే ఎప్పుడైతే క్లారిటీ ఉంటుందో కాన్ఫిడెన్స్ ఉంటుంది.
ఎస్.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా మన మీద మనకి నమ్మకం చాలా ఇంపార్టెంట్. అందుకనే శివశంకర్ వరప్రసాద్కి ఆయన్ని నమ్మినా నమ్మకపోయినా ఆయన మీద ఆయన నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు సక్సెస్ అయ్యారు. అయితే ఆయన ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఉండగా ఆయన ఫ్రెండ్ సుధాకర్ గారు, మనం తెలుసు కదండి కమెడియన్ సుధాకర్ గారు, ఆయన ఫస్ట్లో హీరోగా యాక్ట్ చేసేవారు. అయితే ఆయనకి 2 సినిమాల్లో ఆపర్చునిటీస్ వచ్చింది. ఒకటి తమిళ్లో పెద్ద డైరెక్టర్ అయిన భారతీ రాజా గారి సినిమాలో ఆపర్చునిటీ వచ్చింది, ఇంకోటి సైడ్ క్యారెక్టర్. అయితే ఈయనకి మాత్రం అనిపించేది, భారతీ రాజా గారు కూడా అంటారనమాట, నువ్వు ఏదైనా ఒక సినిమానే చెయ్యి, ఇది మెయిన్ లీడ్ కాబట్టి ఇదే చెయ్యి అంటే, భారతీ రాజా గారి సినిమాలో యాక్ట్ చేయాలని చెప్పేసి ఈయన ఏం చేస్తారు, అరే నేను ఆ సినిమాకి ప్రామిస్ చేశా కదా, కానీ ఈ సినిమానే చేయాలని చెప్పి పెట్టుకుంటారు. ఎలా చెప్పాలి ఆ ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి అని చెప్పేసి చిరంజీవి గారిని తోడుగా తీసుకెళ్తారు. తోడుగా తీసుకెళ్ళి, సార్ నాకు భారతీరాజా గారి సినిమాలో ఆపర్చునిటీ వచ్చింది, నేను దయచేసి ఈ సినిమా చేయలేను అంటే, అప్పుడు ఆ ప్రొడ్యూసరు శివశంకర్ వరప్రసాద్ని చూస్తాడు. చూసి ఈ అబ్బాయి చాలా బాగున్నాడు కదా అంటే, అప్పుడు శివశంకర్ వరప్రసాద్ నుంచి చిరంజీవిగా మారుతాడు. ఫస్ట్ టైం 1978 ఫిబ్రవరి 11న పునాదిరాలు సినిమాకి ఫస్ట్ టైం ఆయన కెమెరాని ఫేస్ చేశారు. ఆ రోజు ఎవరూ అనుకోలేదు ఇతను ఇండస్ట్రీ పునాదుల్ని కదిపి ఆయనే ఒక పునాదిగా మారతాడని. అయితే ప్రాణం ఖరీదు సినిమా ఫస్ట్ రిలీజ్ అయింది. ఆ రోజు ఎవరు ఊహించలేదు ఆయన కోసం లక్షలాది మంది అభిమానులు ప్రాణాలు ఇచ్చేంత స్థాయికి ఆయన ఎదుగుతాడని. ఏ స్థాయిలో కష్టపడ్డారంటే అసలు 1979లో 8 సినిమాలు, 1980లో 14 సినిమాలు, 81లో 13 సినిమాలు, 82లో 13 సినిమాలు, 83లో 14 సినిమాలు తీసి అద్భుతంగా కష్టపడ్డారు. అయితే 1983లో వచ్చిన ఖైదీ సినిమా అప్పట్లోనే కోటి రూపాయలు కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది.
బా
ఛాలెంజ్, గుండా, విజేత, రాక్షసుడు, దొంగ మొగుడు, పసివాడు ప్రాణం, స్వయం కృషి, యముడికి మొగుడు, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, జగదేక వీరుడు అతిలోక సుందరి, గ్యాంగ్ లీడర్, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, హిట్లర్, మాస్టర్, బావగారు బాగున్నారా, అన్నయ్య, ఇంద్ర, ఠాగూర్, శంకర్దాదా ఎంబీబీఎస్, స్టాలిన్. అంటే ఆయన సినిమా లిస్ట్లో అద్భుతాల హిట్లు ఎన్నంటే మనం చెప్పలేము అసలు. అయితే 1987లో వచ్చిన స్వయం కృషి మూవీ రష్యన్ లాంగ్వేజ్లోకి డబ్ అయ్యి మాస్కో ఫిల్మ్ ఫెస్టివల్కి అక్కడ స్క్రీన్ చేశారు.
బా
అలాగే 1987లో ఆస్కార్కి అటెండ్ అయిన first South Indian actor Chiranjeevi garu. దాని తర్వాత 1990లో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా తుఫాను టైంలో రిలీజ్ అయ్యి సునామీ సృష్టించింది. ఆ టైంలో వరదలుండి అంతా చూడ్డానికి కూడా కష్టమైనా సరే తర్వాత ప్రజలు ఎలా ఆదరించారంటే సినిమాకెళ్ళి పూలు డబ్బులు వర్షంలాగా కురిపించారండి. సీనియర్ ఎన్టీఆర్ గారి తర్వాత అటువంటి మాస్ ఫాలోయింగ్ సంపాదించుకుంది ఎవరంటే చిరంజీవి గారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. 1991లో వచ్చిన గ్యాంగ్ లీడర్ కనీ విని ఎరుగని హిట్ అండి. అప్పట్లోనే 6 కోట్లు కలెక్ట్ చేసి 100 డేస్ ఫంక్షన్ 4 చోట్ల చేశారు. ఏలూరు, విజయవాడ, తిరుపతి, హైదరాబాద్.
బా
అప్పట్లో ప్రైవేట్ ప్లేన్లో వీళ్ళందరినీ తీసుకెళ్లారు. దాని తర్వాత వచ్చిందండి 1992లో మానిస్టర్ హిట్ ఘరానా మొగుడు. అప్పట్లోనే 10 కోట్లు కలెక్ట్ చేసి ఏకంగా ఒక రీజనల్ లాంగ్వేజ్ 10 కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పి ఏకంగా ఇండియా మొత్తం మన తెలుగు సినిమా వైపు, చిరంజీవి గారి వైపు చూడటం మొదలుపెట్టాయి. పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాయడం మొదలుపెట్టారండి, మనీ మెషిన్ అని చెప్పేసి. అసలు అందరూ షాక్లోకి వెళ్ళిపోయారు. అయితే దాని తర్వాత వచ్చిన సినిమాకి ఆపద్బాంధవుడు సినిమాకి 1,25,00,000 రెమ్యూనరేషన్ తీసుకుంటే బిగ్గర్ దాన్ బచ్చన్ అని చెప్పి అందరూ షాక్ అయిపోయి పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాయటం మొదలుపెట్టారు. ఎందుకంటే ఒకప్పుడు 12.5 రూపాయలు రూమ్ రెంట్లో ఉన్న ఒక వ్యక్తి 15 సంవత్సరాలు తిరిగేసరికి 1,25,00,000 రెమ్యూనరేషన్ తీసుకుని భారతదేశంలోనే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్న హీరోల్లో ఒకటిగా ఉండి 22 సంవత్సరాలు తిరిగేసరికి హయ్యెస్ట్ ట్యాక్స్ పేయర్లో ఒకరిగా ఉండి సమ్మాన్ అవార్డు అందుకున్నారండి చిరంజీవి గారు.
బా
అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఆయన ఏ స్థాయిలో కష్టపడ్డారంటే ఆయన సినిమాల్ని నమ్ముకొని డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఇంకా చెప్పాలంటే థియేటర్స్ ఓనర్స్, అక్కడ సమోసాలు అమ్ముకునేవాళ్ళు, బయట బజ్జీలు అమ్ముకునేవాళ్ళు, ఇంకా చెప్పాలంటే అది కరెక్టా కాదు అది పక్కన పెట్టండి, బ్లాక్లో టికెట్లు అమ్ముకున్న వాడు కూడా ఆయన్ని నమ్ముకొని బెటర్ స్థాయికి వెళ్ళారు. ఎందుకంటే అలాగా ఆయన అందరినీ పరుగులెత్తిచ్చారు. అటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఆయన ఒక చరిత్రగా నిలిచారు.
అయితే మనం దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? కష్టపడితేనే మనం కూడా లైఫ్లోకి ముందుకు వెళ్ళగలం. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా. ఎంతమంది హీరోస్ చెప్పలేదండి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు? రవితేజ గారు కానీ, నాని గారు కానీ, ఎంతోమంది. చిరంజీవి గారు నాకు బ్యాక్గ్రౌండ్ లేదు అని అనుకుంటే చిరంజీవి గారిని చూసి నేను ఇన్స్పైర్ అవుతాను అని చెప్పి ఎంతమంది చెప్పలేదు?
అవును.
ఆయన ఫ్యామిలీలో నుంచి ఎంతమంది గొప్ప స్టార్స్ రాలేదు?
అవును.
ఆయన్ని నమ్ముకొని ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది తప్ప ఎవరు మోసపోయిన వాళ్ళు ఎవరు లేరండి. అటువంటి వ్యక్తి చిరంజీవి గారు. అయితే ఆయన్ని చూసి ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యారు, ఎంతోమంది ప్రజలు ఆయన అభిమానిస్తున్నారు. అయితే 2008 ఆగస్టు 26న ఆయన ప్రజారాజ్యం పార్టీ స్టార్ట్ చేశారు. అనుకున్నంత సక్సెస్ సాధించలేకపోయారు, కానీ ఆయనకి ప్రజలకి ఏదో ఒకటి చేయాలి అని బలంగా ఉండేది. అయితే పాలిటిక్స్కి తన మనస్తత్వం ఎమడిదని తెలుసుకున్న తర్వాత మళ్ళీ సినిమాలోకి వద్దాం అనుకున్నారు. అయితే చాలామంది పని అయిపోయింది, ఇప్పుడు చూస్తారా, ఈ వయసులో అవసరమా, ఎవరు చూస్తారు అని చెప్పి ఎంతోమంది అవమానించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన పెద్ద సందేహంలో ఉన్నారు. కానీ చిరంజీవి గారి లాంటి శక్తివంతమైన నటుణ్ణి, అభిమానగలం ఉన్న నటుణ్ణి సినిమాలకి దూరంగా ఉంచడం ఆ విధికి కూడా సాధ్యం కాలేదు. ఏ స్థాయిలో అంటే 2017లో ఖైదీ 150తో 5 రోజుల్లో 100 కోట్లు కలెక్ట్ చేసి రికార్డులు బద్దలు కొట్టారు. దాని తర్వాత సైరా, ఆచార్య, గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య, బోలాశంకర్ సినిమాలతో మనల్ని అలరించారు. అయితే ఇప్పుడు విశ్వంబరాతో తన నట విశ్వరూపం చూపెట్టడానికి మన ముందుకు వస్తున్నారు. నేను ఇంకా చేయలేను, నా వల్ల కాదు, నా వయసు అయిపోయింది అని ఎవరైతే లిమిటింగ్ బిలీఫ్స్లో ఉంటారో వాళ్ళందరూ చిరంజీవి గారిని చూసి నేర్చుకోవాలి. 60 ఏళ్ళు నేను రిటైర్మెంట్, నేను ఇంట్లో కూర్చుంటా అనుకుంటే 62 సంవత్సరాలకి ఆయన రీ ఎంట్రీ ఇచ్చి రికార్డులు బద్దలు కొట్టారంటే అటువంటి మెంటల్ స్ట్రెంగ్త్ మనము బిల్డ్ చేసుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే ఆయన జీవితం సినిమాలకు మించిందండి. ఎందుకంటే 1998లో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేస్తే కొన్ని వేలాది మంది అభిమానులు గత 25 సంవత్సరాలుగా రక్తదానాలు, నేత్రదానాలు చేస్తే 9,30,000 యూనిట్స్ ఆఫ్ బ్లడ్ ఎంతోమంది పేదవాళ్ళకి, అలాగే కొన్ని కార్పొరేట్ హాస్పిటల్కి నామినల్ ప్రైజెస్లు ఇచ్చారు. అంటే సొసైటీకి తన వంతుగా కంట్రిబ్యూషన్ చేయాలి, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని మనం చిరంజీవి గారి దగ్గర నుంచి నేర్చుకోవాలి.
What a quality అండి.
ఆయన జీవితం అంటే ఇంకా ఒక విషయం చెప్తాను. కోతల రాయుడు అనే సినిమా చేస్తున్నప్పుడు ఒక ప్రొడ్యూసర్ ఆయన డ్యాన్స్ చూసి ఇతనేంట్రా బాబు ఏ జూలో నుంచి తీసుకొచ్చారు అని అవమానించిన వాళ్ళు ఉన్నారు. ఇతను సూపర్ స్టార్ అవుతాడా అని చెప్పి హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకనే ఆయన జీవితం ఒక గొప్ప పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. ఎందుకంటే ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు, ఆటుపోట్లు, ఇబ్బందులను దాటుకుంటూ వెళ్ళి ఒక గాలివానగా వచ్చి తుఫానుగా మారి ఈరోజు ఇండస్ట్రీని శాసించే స్థాయికి వచ్చారు అంటే, పద్మ విభూషణ్ అందుకునే స్థాయికి వచ్చారంటే ఆయన జర్నీ అంత ఈజీ కాదండి. ఎన్నో అవమానాలు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆయన లోయెస్ట్ ఫేజ్ చూశారు, హైయెస్ట్ ఫేజ్ చూశారు. అందుకనే అండి తెలుగు సినిమా ఇంకెంత వృద్ధిలోకి వెళ్ళినా, ఇంకెంత గర్వపడే సినిమాలు తీసినా వీటన్నిటి వెనక చిరంజీవి అనే మహాశక్తి ఖచ్చితంగా ఎక్కడొక్కడ ఉంటుందండి. అందుకనే ఇంకెంత మారినా, ఇంకెంత మంది వచ్చినా ఆయన స్థాయి వేరు, ఆయన స్థానం వేరు.
సార్, మీరు ఇలాగే ఇంకా ఎంతో మందిని ఇన్స్పైర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ congratulations for your Padma Vibhushan and all the best for your future endeavours.
Hats off అండి.